ఈరోజు పాలకుర్తి నియోజకవర్గ కేంద్రంలో బహుజన్ సమాజ్ పార్టీ నియోజకవర్గ కమిటీ ఆధ్వర్యంలో ఈ ఇందిరమ్మ ఇళ్లలో అవకతవకల మీడియా సమావేశానికి వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు. జై భీమ్. ఈరోజు పాలకుర్తి నియోజకవర్గంలో అన్ని మండలాలలో సరైనటువంటి లబ్ధిదారులకు ఇండ్లు అనేది మంజూరు కావడం లేదు. ఓన్లీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మాత్రమే ఇండ్లను మంజూరు చేస్తున్నారు ఇందిరమ్మ కమిటీ. ఈ ఇందిరమ్మ కమిటీ అనేది ఓన్లీ కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన వాళ్ళకి, మాకు మాత్రమే మేము మొదట మేము పెట్టుకుంటామని చెప్పేసి బహిరంగంగానే వాళ్ళు చెప్పడం జరుగుతుంది. దీంట్లో కొన్ని అన్ని విలేజ్లలో కూడా నిరసన వ్యక్తం చేస్తున్నారు. అలాగే పాలకుర్తిలో కానీ, తొర్రూరులో కానీ, అలాగే కొడకండ్లలో కానీ, దేవరుప్పులలో కానీ, అన్ని మండలాలలో కూడా ఆ ప్రజల నుంచి తీవ్రమైనటువంటి వ్యతిరేకత వస్తున్నది. దాన్ని ఉద్దేశించి ఈరోజు మేము ఈ మీడియా సమావేశం పెట్టడం జరిగింది. దీంట్లో మేము ఒకటే మేము చెప్తున్నాం, పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి, మీరు మాత్రం మీడియాలలో మేము కులము చూడము, మతం చూడము, ఏ పార్టీలు చూడము, అందరికీ మేము సమానంగా చూస్తూ అసలైన లబ్ధిదారులకు, పేదలకు మాత్రమే మేము ఇల్లు ఇస్తామని చెప్పేసి మీరు చెప్తున్నారు. కానీ అది గ్రౌండ్ లెవెల్లో జరగట్లేదు. ఇది దీనిపైన ఖచ్చితంగా ఉన్నతాధికారులు దీనిపైన స్పందించి అర్హులైనటువంటి లబ్ధిదారులకే ఇండ్లను మంజూరు చేయాలని బహుజన్ సమాజ్ పార్టీ పాలకుర్తి నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you.